వెళ్తే నమస్కారాలు ఏదైతే తుఫాను ముంతా తుఫాను ఇవాళ రేపు ఎల్లుండు త్రీ డేస్ కూడా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్స్ అందరి ఆల్రెడీ అందరికి కూడా తెలియపరచడం జరిగింది దీని తీరం వైజాగ్ దగ్గర కాకినాడ దగ్గర మారుతుంది కాబట్టి పెద్ద ప్రభావం లేకపోయినా కూడా అన్ని ప్రికాషన్స్ కూడా ఈరోజు ప్రభుత్వం తరఫున అన్ని తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు త్రీ డేస్ గవర్నమెంట్ స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చారు ఈరోజు గ్రీవెన్స్ కూడా లేకుండా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఎక్కడికక్కడ ఇన్ఛార్జెస్ని పెట్టారు ఈరోజు పోస్టల్లో ఉండే మండలాల్లో కూడా అందరిని కూడా ఎలర్ట్ చేశారు డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ కూడా టోల్ ఫ్రీ నెంబర్తో పాటు అందరు కూడా ఎలర్ట్గా ఉన్నారు మనం ఒకటి చేసింది ఏంటి అంటే మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది మేము ఐదు నెలల ముందు ఏదైతే కాలవ పుడికి తీసి దాని అన్ని కూడా క్లియర్ చేసామో ముందు చూపుతోటి దానివల్ల ఎక్కువ ప్రభావితం తప్పిందని చెప్పుకొని నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఉండేది కానీ ఆరా దానికని వదిలేసి ఉంటే ఈరోజు ఎక్కువ డ్యామేజ్ అయ్యేది మన జరిగిన వర్షాలు కూడా కాబట్టి పడిన వన్ అవర్ కల్లా వర్షం వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది అంటే ముందు చూసి చూపు ఆలోచనతోటే ఇవి అది జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఎవరు కూడా అధేరుపడాల్సిన అవసరం లేదు మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోండి ఈరోజు కరెంటుని కూడా మన డీఈ గారు కానీ ఉన్నారు ఎక్కడా కూడా అంతరాయం లేకుండా కూడా ఎంత ఇబ్బంది వచ్చినా కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు ప్రభుత్వం ప్రికాషన్స్ తీసుకుంది కాబట్టి మీకు ఎక్కడ నోటీస్లో మీకు ఏరియాలో కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఎలక్ట్రిసిటీ ఇబ్బంది ఉండొచ్చు కార్పొరేషన్లో ఏదన్నా శానిటేషన్ ఇబ్బంది ఉండొచ్చు వాటర్ ఉండి ఇబ్బంది ఉండే పరిస్థితులు ఏదైనా ఉంటే కూడా మీరు ఇమీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్ ఆల్రెడీ మీకు ఇచ్చారు కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి మేము అందరం అందుబాటులో ఉంటాం తప్పకుండా కూడా మీరు ఫోన్ చేసిన పది నిమిషాలకి మీ దగ్గరికి డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు అవసరమైతే మేము కూడా వస్తాం తప్పకుండా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతలు కూడా అన్నీ చేపట్టావని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం లోతట్టు ప్రాంతాలు కూడా ఇప్పుడు పాత రోజుల్లో కాదు పాత అప్పుడు ఉండే రోజుల్లో మనకి వర్షం పడగానే వాళ్ళు మునిగిపోవటం వాళ్ళని తీసుకొచ్చేసేదో స్కూల్లో పెడటం వాళ్ళకి లెమన్ రైస్ కర్డ్ రైస్ ఇచ్చి పంపించటం ఇవన్నీ ఉండేది అది ఫోర్టీన్ నైన్టీన్లోనే ఆ లోతుక్ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఆ రోజు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేసాం ఎంత వర్షం పడ్డా కూడా వాళ్ళ ఇళ్లలోకి నిలబోయే పరిస్థితి ఈరోజు వాళ్ళు ఎక్కడా లేదు మనబడిన వర్షాలకు కూడా పూర్తిగా కూడా ఎవరిళ్ళలోకి వాటర్ పోయే పరిస్థితి రాలా ఒక్క దగ్గర మాత్రం పద్దెనిమిదవ డివిజన్లో తిరుకుంపాలెం దగ్గర ఒక ఏరియాలో మాత్రం వాటర్ పోయింది అది నూట యాభై కుటుంబాలు ఉన్నారు అక్కడ వాళ్ళు నూట యాభై కుటుంబ కుటుంబాలను కూడా తీసుకొచ్చేసి వాళ్ళని వేరే దగ్గర పెట్టావు పొద్దున కల్లా వాటర్ పోయిన తర్వాత వాళ్ళు వెళ్ళారు వాళ్ళకు కుట్టిస్తున్నాం అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా ఊళ్ళో ఎంత వర్షం వచ్చినా కూడా ఇబ్బంది ఉండే పరిస్థితి కాదు మేజర్ డ్రైన్లు కూడా ఎక్కడెక్కడ మొన్న ఆగినాయో వర్షాలు కూడా దాన్ని కూడా అన్నీ కూడా నోట్ చేసుకున్నాం ఈ వర్షాలు అయిపోయిన తర్వాత తప్పకుండా దాని స్ట్రీమ్ లైన్ చేస్తాం పడిన వాటర్ వెళ్ళిపోయేటట్టుగా దీని అన్ని కూడా జాగ్రత్తలు కూడా మేము తీసుకుంటున్నాం చెప్పి కూడా మేము తెలియజేస్తూ ప్రజలకి ఒకటే తెలియజేసేది తుఫాను వచ్చింది వస్తుంది అనేది ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అన్నీ ప్రికాషన్స్ ఉన్నాయి మీకు ఏది అవసరమైనా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తాం అదే నేను బయట ఉన్నాను నేను బయట ఉన్నప్పుడు టూ డేస్ కూడా పార్టీ క్యాడర్ కూడా మా మేయర్ గారు కానీ కార్పొరేటర్లు కానీ డివిజన్ ప్రెసిడెంట్ కానీ బూత్ ప్రెసిడెంట్ కానీ మొత్తం క్యాడర్ కూడా జూమ్ మీటింగ్ తీసుకున్నాం జూమ్ మీటింగ్లో అధికారులు కూడా పెట్టుకొని అధికారులతో కూడా మాట్లాడాం మాట్లాడిన తర్వాత పూర్తిగా ఎలక్ట్ అయ్యారు మా వాళ్ళంతా కూడా అందరు రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా కూడా చేశారు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ఇదే కోఆర్డినేషన్ తోటి తప్పకుండా ఊగోల్లో అన్ని విధాలుగా కూడా మార్పులు తీసుకొస్తాం బాగా డెవలప్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేదే మా ఉద్దేశం